అండి, welcome to Ananya academy. ఈరోజు Telugu Methodologyలో వనరుల వినియోగం సహపాఠ్య కార్యక్రమాలు అనే టాపిక్లో ముఖ్యమైన ప్రశ్నలు చూసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు TET అండ్ డిఎస్సి సంబంధించిన టెస్ట్ లింకులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ టెస్టులు రాసుకొని మీ స్కోర్ను ఇంప్రూవ్ చేసుకోవాలి. గీజుబాయి గారి ప్రకారం బాలలు క్రింది విధంగా జ్ఞానం పొందుతారు. ఇవన్నీ అంటే తెలిసిన దాని నుండి తెలియని దాని వైపు వెళ్ళడం, స్థూలం నుండి సూక్ష్మంలోకి వెళ్ళడం, బాలల వయస్సును అనుసరించి వికసించే వారి ఇంద్రియాలను, మనస్సును, బుద్ధిని అంచనా వేసుకొని వారికి అవసరమైనంత వరకే జ్ఞానం ఇవ్వడం. ద్వితీయ భాషగా తెలుగును అభ్యసించే వారి కోసం ఉపవాచకాలు ఏ తరగతి నుంచి ప్రారంభించాలి? ఎనిమిదవ తరగతి. ఆలోచనల్ని, ఊహల్ని, భావాల్ని సృజనాత్మకంగా, కళాత్మకంగా వ్యక్తీకరించడం. రచన. ఎవరి భాగస్వామ్యం సారస్వత సంగమున సంగమునకు పట్టుగొమ్మ? విద్యార్థి. పాఠ్యాంశ కార్యక్రమాలతో పాటు అదనంగా చేపట్టే కార్యక్రమాలు. సహపాఠ్య కార్యక్రమాలు. అధ్యయన వేదికలు ఎక్కడ ఉంటాయి? పాఠం చివరలో. విద్యకు వినాశనానికి మధ్య జరిగే పరుగు పందెమే చరిత్ర అని ఎవరు అన్నారు? H G Wells. గ్రంథం అనగా అర్థం? ముడి వేయబడినది. ఉపవాచకం యొక్క ప్రయోజనం క్రింది వానిలో.
పైవన్నీ అంటే విస్తార పఠన నైపుణ్యం పెంపొందించుకోవచ్చు, గ్రంథాలయ పఠనం అలవడుతుంది, సత్ప్రవర్తన ఆలోచన శక్తులను పెంపొందించుకోవచ్చు. వివిధ తరగతులలో ప్రవేశపెట్టవలసిన పదాల సంఖ్య గురించి క్రింది వానిలో సరైనది కానిది. ఇక్కడ కానిది అన్నాడు కాబట్టి మిగతా మూడు రైటే. రెండవ తరగతిలో రెండు వేల పదాలు, మూడవ తరగతిలో మూడు వేల పదాలు, ఐదవ తరగతిలో ఐదు వేల పదాలు. సహపాఠ్య కార్యక్రమాలు విద్యార్థికి ఏ విధంగా దోహదపడును? ఇవన్నీ అంటే విద్యార్థుల భాషా సామర్థ్యములు పెంచడానికి, భాషాభిరుచిని కలిగించడానికి, నేర్చుకునే భాషాంశాలు ఆచరణలో పెట్టడానికి, మంచి విలువలు పెంచడానికి. ఇవన్నీ కూడా సహపాఠ్య కార్యక్రమాలు విద్యార్థికి దోహదం చేస్తాయి. సారస్వత సంఘానికి గౌరవ అధ్యక్షుడు, ప్రధానోపాధ్యాయుడు. కొన్ని సహపాఠ్య కార్యక్రమాలు ఇవన్నీ అంటే సాహిత్య సభల నిర్వహణ, భాషోత్సవాలు, వాక్య చర్చ, కవితాగోష్ఠి, సాహిత్య చర్చలు, పద్యపఠనం, కవుల రచయితల జయంతి సభలు, ఇవన్నీ కూడా సహపాఠ్య కార్యక్రమాలు. సహపాఠ్య కార్యక్రమాలు ప్రయోజనాలు ఇవన్నీ అంటే సృజనాత్మక శక్తుల వికాసానికి, ప్రజ్ఞాపాఠవాల ప్రదర్శనకు, ప్రతిభా వికాసానికి, సాంఘిక సాంఘికీకరణకి, సమిష్టి కృషికి, ఉద్వేగాల ప్రకటనకు. పత్రికా నిర్వహణ యందు ప్రధాన సంపాదకుడిగా ఉండేది భాషోపాధ్యాయుడు. వాచకాల యొక్క ప్రధాన ఉద్దేశం పైవన్నీ అంటే విద్యార్థులలో భాషా నైపుణ్యాలు పెంపొందిస్తాయి, విద్యార్థులలో క్షుణ్ణ పఠనం అలవడుతుంది, విద్యార్థుల్లో పఠనాభిలాష సత్ప్రవర్తన పెంపొందుతాయి. క్రింది వాటిలో భాషా క్రీడలు ఏవి? పైవన్నీ అంటే కథల అల్లిక ఆట క్రీడలు, వాక్య క్రీడలు, బింగో ఆట, ఇవన్నీ కూడా భాషా క్రీడలకు సంబంధించినవి. రచన అనగా? పైవన్నీ అంటే అలంకరించుట, నిర్మించడం, కూర్చడం, పదాల్ని అందంగా అమర్చడం. ఒకటవ తరగతి విద్యార్థులకు ఎన్ని పదాలు ప్రవేశపెట్టాలి? పదిహేను వందలు. ప్లానెల్ బోర్డుపై ఆడించే క్రీడలు? జతపరిచే ఆటలు. Thanks for watching అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మీకు టెస్ట్ లింకులు కూడా ఇవ్వడం జరిగింది TET అండ్ డిఎస్సికి. అలాగే టెస్ట్లు రాసుకొని మీ స్కోర్ను కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. Thanks.